4 శతాబ్దాలకు పూర్వం పరమ పవిత్రమైన తిరుమల క్షేత్రంలో కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ఒక మహాభక్తునికి మధ్య జరిగిన నవరసభరిత లీలా వినోద దృశ్యకావ్యం.
రామా, ఆ భగవంతుడితో ఆడే రోజు వస్తుంది. రా!
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక.
ఈ కొండపై ఎవరి మీద ఈగ వాలినట్టు తెలిసినా ఉగ్ర శ్రీనివాసమూర్తి సాక్షిగా, జ్వాలా నరసింహుని సాక్షిగా, 10,000 శేషుల పడగల బుసబుసల సాక్షిగా ఏం చేస్తానో చెప్పను.
కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా.
ఇహ నీ పాచికలు నా దగ్గర సాగవు.